జం నిర భారతదేశం అమృత పాండం ఉత్తరాన ఉన్నత మహిమ గిరి శిఖరం దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం తూర్పు పుది సరోంగి గంగా చంద్రం తు పుది సరోంగి గంగా చంద్రం పశ్చిమాన అనంతమై సింధు సముద్రం పశ్చిమాన అనంతమై సింధు సముద్రం భారతదేశం మన జన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత భాండం ఒకే జాతి సంస్కృతి ఒకటి ప్రదేశం రత్నగర్భ పేరు గన్న భారతదేశం ఒకే జాతి సంస్కృతి ఒకటి ప్రదేశం రత్నగర్భ పేరు గన్న భారతదేశం ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం సత్య ధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం సత్య ధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం భారత భారతండం ఒక అమృత బాండం గీతం కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం కొండ కోన వాగుపాడు సంస్కృతి గీతం గుండె గుండె కలుసుకొన సమర స్వభావం గుండె గుండె కలుసుకొన సమర స్వభావం చేయి చేయి కలిపితేనే ప్రగదుల తీరం చేతదేశం ప్రదేశం భారత ఖండం ఒక అమృతాండం నిర్మలసుర గంగా విల్లుల సిన్మ ప్రదేశం భారత ఖండం ఒక అమృత బాండం భారతదేశం మన జన్మ ప్రదేశం